హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే పుట్నాల చట్నీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రెసిపీ ఇడ్లీలోకి, దోశలోకి చాలా బాగుంటుందండి. ఈ రెసిపీకి కావలసిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో చూసేద్దాం. కావలసిన పదార్థాలు: ఒక కప్పు పుట్నాల పప్పు, మూడు ఉల్లిపాయలు పొడుగ్గా కట్ చేసుకున్నవి, రుచికి సరిపడా ఉప్పు, ఐదు ఎండుమిరపకాయలు, ఆయిల్ రెండు టేబుల్ స్పూన్లు, ఒక స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిరపకాయలు, రెండు రెమ్మల కరివేపాకు. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోండి. ఎండుమిరపకాయలు అనేది మీ కారానికి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి చేసుకోండి. ఎండుమిరపకాయలు బాగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని అదే ఆయిల్లో ఉల్లిపాయలను వేసుకొని ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు కంప్లీట్గా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం కలర్ మారితే సరిపోతుంది. ఇప్పుడు అందులోనే ఏపుడు శనగపప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఎండుమిరపకాయలు, రుచికి సరిపడా ఉప్పు, ముందుగా ఫ్రై చేసుకున్న ఉల్లిపాయ ఇంకా ఏపుడు శనగపప్పు వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని మెత్తగా ఫైన్గా పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని పోపు బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పోపు చల్లారిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చట్నీలో వేసుకొని ఇడ్లీతో కానీ దోశతో కానీ సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పుట్నాల చట్నీ రెడీ అయిపోతుందండి.